నమస్తే అండి, నేను మీ పావని. ఈరోజు నేను మీకు how to control mind అనే విషయం తెలియజేయడానికి వచ్చాను. దీనికోసం ముఖ్యంగా మన పెద్దలందరూ కనిపెట్టినటువంటి విషయం ఏంటి అని అంటే మెడిటేషన్. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని స్పిరిచువాలిటీ లాగే చూస్తున్నారు ప్రపంచం అంతా కూడా. Not only spirituality, సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయింది. ఇప్పుడు మీరు ఏ డిసీజ్ వచ్చి మీరు ట్రీట్మెంట్కి వెళ్ళినా సరే డాక్టర్స్ చెప్పేటటువంటి విషయం ఏంటి, మొదటగా మీరు రిలాక్స్గా ఉండాలి, స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి, ఇంకా వీలైనంత వరకు మెడిటేషన్ చేయండి, కాన్సన్ట్రేషన్ అవి పెరుగుతాయి, ఇలా చెప్తూనే ఉన్నారు కదా. సో అందుకోసం అని చెప్పి ముఖ్యంగా మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. ఇందులో ఏంటి అని అంటే ఫస్ట్ మనం మెడిటేషన్ స్టార్ట్ చేయడానికి గుడ్ ఎన్విరాన్మెంట్ ఉండాలన్నమాట. ఇంకా సెకండ్ వన్ ఏంటి అని అంటే డిస్ట్రాక్షన్స్ ఏవి రాకూడదు. మొబైల్ ఫోన్స్ రింగ్స్ కానివ్వండి, ఇలాంటివి ఏవి రాకుండా సైలెంట్లో పెట్టుకొని మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా చెప్పాలి అని అంటే థర్డ్ థింగ్ ఏంటి అని అంటే టైం సెట్టింగ్. ఎప్పుడు కూడా మీరు ఒక పని చెయ్యాలి అని అనుకుంటే దానికి ఒక టైం సెట్టింగ్ చేసుకొని ఈ టైం నుంచి ఈ టైం వరకు నేను చెయ్యగలను అని చెప్పి స్టార్ట్ చేయండి. మీరు మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు మీకు వచ్చేటటువంటి థాట్స్ అన్నింటినీ కూడా. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే చాలా వరకు చాలా టైం చేసేద్దాము మనం మెడిటేషన్ అని చెప్పి మీరు ఊహించుకున్నారు అని అనుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఫస్ట్ ఫస్ట్లో చేయలేరన్నమాట. ఫస్ట్ కొంచెం టైం నుంచి స్టార్ట్ చేసి అలా పెంచుకుంటూ డ్యూరేషన్ని మీరు
సింపుల్ టెక్నిక్ యూస్ చేస్తే చాలు. మెడిటేషన్ చేసేటప్పుడు ఏం చేయాలి అని అంటే just close your eyes, keep calm and you have to concentrate on breathe in and breathe out. మీరు ఎప్పుడు కూడా మెడిటేషన్ చేసేటప్పుడు స్ట్రైట్గా కూర్చున్న తర్వాత బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ మీద మాత్రమే కాన్సన్ట్రేట్ చేయాలి. ఇంకా కళ్ళు మూసుకుని మెసేజ్ వచ్చిందేమో, లేదనుకుంటే కాల్ చేశారేమో, లేదనుకుంటే ఎవరైనా పిలుస్తున్నారా అనే విషయాలను కాన్సన్ట్రేట్ చేయకుండా మీరు కాన్సన్ట్రేటెడ్గా ఫైవ్ మినిట్స్ చేయాలనుకుంటే ఫైవ్ మినిట్స్ అలా చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటూ ఉండి మీరు ఎంత లాంగ్ చేయగలుగుతారో, మీ బ్రెయిన్కి ఎంత రిలాక్సేషన్ ఇస్తారో అలాగా మీరు ప్రయత్నిస్తూ ఉండండి. కంపల్సరీ మీ మైండ్ని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మీరు చెప్పినట్టు మీ మైండ్ వినడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా మీరు రిలాక్స్గా ఉన్నప్పుడు కొన్ని థింగ్స్ ఏవైతే ఉంటాయో మీరు మీ బ్రెయిన్కి చెప్పాలి అనుకుంటారో, మీ మైండ్కి చెప్పాలి అని అనుకుంటారో వాటన్నింటినీ కూడా మీరు మననం చేసుకుంటూ అప్పుడప్పుడు ఎప్పుడైతే మీ బ్రెయిన్ రిలాక్స్గా ఉంటుంది, మీ మైండ్ రిలాక్స్గా ఉంటుంది అని అనుకుంటారో అలాంటి టైంలో మీరు ఏ విషయాన్ని సాధించాలనుకుంటున్నారు, మీ గోల్ ఏంటి అని చెప్పి ఒకటి రెండు సార్లు మీకు మీరే చెప్పుకుంటూ ఉన్నారు అని అంటే కంపల్సరీ సబ్కాన్షియస్గా అది మీ మైండ్లో అలాగే ఉండిపోయి మీకు ఎప్పుడైనా ఏదైనా పని చేసేటప్పుడు నీ గోల్ ఇది అని చెప్పి అలారం లాగా చెప్తూ ఉంటుంది అన్నమాట. సో ఇలా మీరు ప్రయత్నం చేయండి, మీ మైండ్ని మీరు కంట్రోల్లో ఉంచుకోవచ్చు.